జీవవర్ణానికి జలధార ప్రాణాధారమని, జల సంరక్షణ ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. నేడు ప్రపంచ జల దినోత్సవాన్ని పురస్కరించుకుని sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులు, సిబ్బంది నీటి సంరక్షణపై ప్రతిజ్ఞ చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah మాట్లాడుతూ నీరు లేనిదే సమస్త జీవకోటికి మనుగడ లేదని, ప్రకృతి వనరుల పర్యావరణం యొక్క అసమతుల్యతే ప్రస్తుత నీటి ఎద్దడికి ప్రధాన కారణమని తెలిపారు. ప్రకృతిని పరిరక్షించడం, కాలుష్య కారకాలను నిర్మూలించడంలో మానవులు క్రియాశీలక పాత్ర పోషించడం ద్వారానే సమస్త జీవకోటి మనుగడకు దోహదమవుతుందన్నారు. భవిష్యత్ తరాలకు కరువు కాటకాలు లేని ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో, పర్యావరణ సమతుల్యతను కాపాడడంలో ప్రతి ఒక్కరూ ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు పుష్కలంగా లభించే మంచినీటిని అభివృద్ధి పేరిట కాలుష్యం చేస్తున్నాం. అవసరానికి మించి వాడుతూ నీటిని వృధా చేస్తున్నాం. పెరుగుతున్న పర్యావరణ కాలుష్యం కారణంగా భూమిపైన గల అన్ని జీవరాశులకు ప్రాణశక్తిని ప్రదానం చేసే నీటి చుక్కలు కలుషితమవుతున్నాయి. అందువల్ల స్వచ్ఛమైన త్రాగునీటి సంక్షోభం ఏర్పడుతుంది. ఈ త్రాగునీటి సంక్షోభాన్ని తగ్గించడానికి, నీటి వనరులను సంరక్షించడానికి ప్రభుత్వం ప్రతి ఏటా మార్చి 22న ప్రపంచ నీటి సంరక్షణ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. నీటి సంరక్షణ దినోత్సవం సందర్భంగా నీటి వనరులను సంరక్షిస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. నీటి సంరక్షణ ప్రతిజ్ఞ. నేను సకల జీవరాశుల మనుగడకు జలవనరులే ప్రాణాధారమని గుర్తించి ప్రతి నీటి బిందువును నా ఆత్మబంధువుగా భావించి నీటి పొదుపులో భాగస్వామినవుతానని, ఒక్క నీటి బిందువును కూడా వృధా చేయనని, భావితరాల భవిష్యత్తు కోసం జల సంరక్షణకు నా వంతు కృషి చేస్తూ కరువు రహిత రాష్ట్ర నిర్మాణం కోసం పాటుపడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.